మోదా తుఫాన్ నేపథ్యంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు కూరగాయల మార్కెట్ నుంచి 12 వాహనాల్లో కూరగాయలు తరలిస్తున్నట్టు మార్కెట్ సభ్యులు తెలిపారు. ఈ వాహనాలకు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి వాహనాలకు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ వాహనాలు రాజధానికి వెళ్లినట్టు పేర్కొన్నారు.
మెంటా తుఫాను కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యల్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం, అలాగే మా రూరల్ శాసనసభ్యులు గారి ఆదేశానుసారం, సిటీ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మా జిల్లా మార్కెటింగ్ శాఖ తరపున మా ఏడీ గారు మాకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు. అందులో భాగంగా మారుమూల గ్రామాలకి ఈరోజు కూరగాయలు ఇక్కడి నుంచి పంపిస్తున్నాము. ఈ కూరగాయలు మారుమూల గ్రామంలో కూరగాయల అందరి ఏరియాలకి జిల్లా నలుమూలల నుంచి 12 వెహికల్స్ మార్కెటింగ్ శాఖ ద్వారా కూరగాయలు పంపిస్తున్నాము. ఇందులో ఆనియను, పొటాటో, టమాటా, దోసకాయ, పచ్చిమిరపకాయలు అతి తక్కువ ధరతోటి అమ్మించడానికి ఈ రోజు జిల్లా వ్యాప్తంగా మా సిబ్బందిని అలాట్ చేస్తూ ఇప్పుడే ప్రారంభోత్సవం చేశాము. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ మార్కెట్ కమిటీ నెల్లూరు చైర్మన్ గారైన శ్రీ మనుబోలు శ్రీధర్ రెడ్డి గారు ఫ్లాగు ఊపి ప్రారంభోత్సవం చేశారు. వారికి మా మార్కెటింగ్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇందులో మా మార్కెటింగ్ డైరెక్టర్ అయిన లక్ష్మణ్ గారు, అలాగే అసోసియేషన్ కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అయిన అజీజ్ గారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన సెక్రటరీలు, సిబ్బంది దీన్ని సహాయం చేసినందుకు మార్కెటింగ్ శాఖ తరఫున మా సిబ్బంది అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.